నిర్వహించడం జరుగుతుంది కాబట్టి తల్లులంతా దయచేసి కొంచెం దూరం ఉన్న వాళ్ళు ఇటు రండి, దగ్గర రండి అమ్మ, దగ్గర రండి. రాజ్ కుమార్ గళం లోపల ఒక మంచి పాట విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
పల్లెలో ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజల మేలునే గోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
అమరవీరుల ఆశయాలను గుండె కద్దుకొని కదులుతుందిరో.
గుండె కత్తుకొని కదులుతుందిరో, గుండె కత్తుకొని కదులుతుందిరో.
దేశములోనే తెలంగాణను ముందు వరుసలో నిలపనుందిరో.
ముందు వరుసలో నిలుపనుందిరో, ముందు వరుసలో నిలుపనుందిరో.
అభయహస్తమై వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజల నేస్తమై నిలిచెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
మహాత్మా జ్యోతిబా పూలే చూపినట్టి ఆ తోవల నడిసే,
చూపినట్టి ఆ తోవల నడిచే, చూపినట్టి ఆ తోవల నడిచే.
సామాజిక న్యాయాన్ని వంచగ కులాల గణన చేస్తుందదిగో.
కులాల గణన చేస్తుందదిగో, కులాల గణన చేస్తుందదిగో.
ప్రభుత్వ ఫలాలు అర్హులకు తెలంగాణ పల్లెలో అందివ్వాలని కదిలేరో మన తెలంగాణ పల్లె.
తెలంగాణ పల్లెలో.
సహజ వనరుల తెలంగాణము సస్యశ్యామలం, ప్రజల వద్దకే పాలనన్నలో ప్రజా బంధువై నిలిచె చూడరు. ప్రజా ప్రభుత్వ ధ్యేయమే మన తెలంగాణ పల్లెలో.
ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
బీద సాదల బతుకులు మార్చ భావితరాలకు బాటలేయగా,
భావితరాలకు బాటలేయగా, భావితరాలకు బాటలేయగా.
అన్ని వర్గాల కన్న దండగా సాగిపోయెను జనం ముందుకు.
సాగిపోయెను జనం ముందుకు, సాగిపోయెను జనం ముందుకు.
వడివడిగా అడిగేసెరో మన తెలంగాణ పల్లెలో, ఏడాది వేడుకలు చేసెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజల మేలులే గోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాపాలన చేసెరో మన పల్లెలో ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
ముఖ్యమైనది, ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లులంతా ఇక్కడ నుంచి రాష్ట్రమంతటా ప్రయాణించేందుకు వీలుగా ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. ఉచిత బస్సు ప్రయాణం లోపల ఇక్కడ నుంచి రాష్ట్రమంతటా ప్రయాణించేందుకు వీలుగా పుణ్యక్షేత్రాలకు కానీ, తీర్థాలకు కానీ, పెళ్లిళ్లకు, పేరెంటాలకు, మన ఆడబిడ్డల ఇంటికాడ చిన్న ఫంక్షన్ అయినా కానీ పోవడానికి వీలుగా గంట అటు గంట ఇటు అనే ఉద్దేశంతో తల్లులంతా ఖచ్చితంగా బస్సు లోపల ఒక ఆధార్ కార్డు చూపిస్తే ఎక్కడికైనా ప్రయాణించేందుకు వీలుగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఉచిత బస్సు ప్రయాణం. అలాగే ఇంకొక పథకం ఏదైతే ఉందో 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. 200 యూనిట్లు అంటే దాదాపుగా మనం ఇంటి లోపల అన్ని వాడుకోవచ్చు. కూలర్లు, గ్రైండర్లు, మనం మోటార్, బోర్ ఉన్నా కానీ బోర్ కూడా వాడుకోవచ్చు. 200 యూనిట్లు అనేది పల్లె నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్కరికి ఉచిత కరెంట్ ఇస్తానది ఇస్తుంది మాట ఇచ్చిన ప్రకారం. అలాగే ప్రభుత్వం 500 రూపాయలకు సిలిండర్ అన్నది, 500 రూపాయలకు ఖచ్చితంగా సిలిండర్ ఇస్తానది ఇస్తుంది. కొంతమంది పల్లెల లోపల పోతే అడుగుతున్నారు తల్లులంతా మాకు 500కు సిలిండర్ వస్తలేదని చెప్పి. సిలిండర్ 500 రూపాయలకు రావాలంటే మనము సిలిండర్, గ్యాస్ సిలిండర్ కంపెనీ ఏదైతే ఉందో మనకున్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనము ఖచ్చితంగా మన ఆధార్ కార్డు జిరాక్స్, మన బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మనం ఒక ఫోటో ఇచ్చి కేవైసీ వేయించుకుంటే మనకు ఖచ్చితంగా 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. ఖచ్చితంగా ఆ విధంగా మనం ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళి మన జిరాక్స్లు ఇచ్చి మన ఫోటో ఇచ్చి సంతకం చేసి రావాలి. ఇంకొక విషయం ఏంటంటే రైతులందరికీ, రైతన్నలకు రుణమాఫీ చేస్తానది 1,00,000 రూపాయల వరకు రుణం దాదాపుగా ప్రతి పల్లె లోపల రైతన్నలకు రుణమాఫీ అయింది. కానీ వాళ్ళు చింతించాల్సిన అవసరం లేదు. 30 కోట్ల రూపాయలు నిన్నాక మొన్ననే మన జిల్లాకు విడుదలైనాయి. విడతల వారీగా రుణమాఫీ అవుతుంది. కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అవుతుంది. కొంచెం బాధపడద్దు, బెంగపడద్దు, ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే రైతు భరోసా పథకం కూడా 15,000 రాలేవు అని చెప్పి రైతన్నలు కూడా ఆలోచిస్తున్నారు. మాకు ఇంకా పంటకు పెట్టుబడి సాయంగా 15,000 రూపాయలు ఇస్తానది ప్రభుత్వం ఇంక ఇయ్యలే అని చెప్పి అంటున్నారు. రైతు భరోసా ఖచ్చితంగా ఈ సంక్రాంతి వరకు ప్రతి రైతు అకౌంట్ లోపల ఎకరాకు 15,000 రూపాయలు, 7,500 7,500 చొప్పున రెండు పంటలకు గాను 15,000 రూపాయలు ఇస్తానది మాట ఇచ్చిన మాట ప్రకారం ఇస్తుంది. లేట్ ఎందుకైంది అంటే దాదాపుగా మనకు సాగుకు అనువుగా లేని భూములు ఏవైతున్నాయో రాళ్ళు రప్పలు కొండలు గుట్టలున్న ప్రాంతానికి రైతు భరోసా రాదు. సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తది. సాగు చేసే భూములకు మాత్రం పంటకు పెట్టుబడి సాయంగా రైతన్నలకు అండగా రైతు భరోసా పథకం వస్తది. ఖచ్చితంగా సంక్రాంతి వరకు మీ ఖాతా లోపల డబ్బులుంటాయి. అలాగే ప్రభుత్వం ఇంకొక విషయం ఏం చెప్పిందంటే రైతన్నలకు సన్నవడ్లు ఎవరైతే వేసుకున్నారో వాళ్ళకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ ఇస్తానది. దాదాపు అందరు రైతు అకౌంట్ లోపల బోనస్ 500 రూపాయలు పడ్డాయి. దీని గురించి ఇంకొక విషయం ఏంటంటే మహిళలంతా గొప్పగా బతకాలి అని చెప్పి మహిళా సంఘాలు ఎవరైతే ఉన్నాయో ఏవైతున్నాయో ఆ సంఘాలకు వడ్డీ లేని రుణాలు 1,00,000 రూపాయల వరకు ఇస్తుంది. 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకొని మనం వడ్డీ లేకుండా తీసుకొని ఏదైనా ఉపాధి మార్గాన్ని ఎంచుకొని చిన్న చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకొని బతకడానికి వీలుగా ప్రభుత్వమే ఆలోచించి 1,00,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణం ఇస్తుంది. అలాగే మీ అందరికీ ఇంకొక విషయం చెప్తున్నా, గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతున్నాయో మన పల్లెల లోపల, అంటే ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ ఉపాధి కరువై గల్ఫ్ బాట బట్టి అక్కడ ఏజెంట్ చేతిలో మోసపోయి లక్షలు ఇక్కడ అప్పు చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత పని దొరకక కల్లి వెళ్ళై ఎవరైతే జైలు జీవితం గడిపి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అప్పులు కట్టలేక ఎట్లా బతకాలో తెలవక చిన్న భిన్నమైన కుటుంబాలు, చితికిపోయిన కుటుంబాల గురించి ఆలోచించి ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి 4 రోజుల క్రితం ప్రకటించింది. ఆ విధంగా లిస్టు తయారు చేస్తుంది. గల్ఫ్ బాధిత కుటుంబాలకు ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే నిలువ నీడ లేక పల్లెల లోపల మగ్గిపోతున్న కుటుంబాలు ఏవైతున్నాయో ఇల్లు లేక వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పింది. మాట ఇచ్చిన ప్రకారం ఇస్తుంది. దాని దిశ కూడా అడుగులు వేస్తుంది. ఇవన్నీ వేయడానికి ప్రభుత్వం మరి ఎట్లా ఇస్తుంది, ఏం కథ అని చెప్పి మీ అందరికీ అనుమానం ఉండొచ్చు. అందుకోసమే సమగ్ర కులగణన సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేపట్టింది. ఇంటింటికి మనకు అధికారులు వచ్చి అన్ని వివరాలు మళ్ళీ అడిగింది. ప్రభుత్వం నుంచి ఏమైనా పథకాలు వస్తున్నాయా, మీకు అకౌంట్ ఉందా, బ్యాంక్ అకౌంట్ ఉందా, మీకు భూమి ఎంత ఉంది, మీకు ఆధార్ కార్డు ఉందా, ప్రతి విషయం అడిగి మీకు మన ప్రభుత్వం నుంచి ఏమైనా ఉద్యోగం వచ్చిందా, మన పిల్లలకు ఏమైనా రిజర్వేషన్ వచ్చిందా అని చెప్పి అన్ని అడిగిండు. ఇవి అడిగినప్పుడు మనం వివరాలన్నీ తెలియజేసినట్లయితే ఆ వివరాల ప్రకారం మనకు ప్రభుత్వం నుంచి ఏ లబ్ధి రాలేదో అది ఖచ్చితంగా వస్తుంది. దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. కాబట్టి సమగ్ర కులగణన సర్వే, కుటుంబ సర్వే లోపల పాల్గొన్న వాళ్ళు ఖచ్చితంగా నిశ్చింతగా ఉండండి. పాల్గొన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ అధికారులను సంప్రదించి మన వివరాలని తెలియజెప్పాలని తెలియజేస్తూ ఈ సందర్భం లోపల మన మిత్రుడు పలిగి రాజేందర్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
ముఖ్యంగా ప్రతి ఇంటికి నిత్యావసరమైన వస్తువు ఏంటంటే ఇలా గ్యాస్ సిలిండర్. ఆ గ్యాస్ సిలిండర్ కూడా ఇలా సబ్సిడీ ధరతో 500కే మనకు అందిస్తుంది. మరి ఆ గ్యాస్ సిలిండర్ ఏమంటుందంటే, నా పేరే గ్యాసు సిలిండర్ అమ్మా, నేను పొయ్యి మీద వెలిగే మంటనమ్మా, వంట గదిలో నేను ఉంటానమ్మా, నేను ఉంటేనే తీరొక్క వంటలమ్మా, నా పేరే గ్యాసు సిలిండర్ అమ్మ, గ్యాసు పొయ్యి మీద వెలిగే మంటనమ్మా,
పేరే గ్యాసు సిలిండరమ్మా, నేను పొయ్యి మీద వెలిగే మంటనమ్మా,
ఆ వంట గదిలో నేను ఉంటానమ్మా, నేను ఉంటేనే తీరొక్క వంటలమ్మా, నా అవసరాన్ని గుర్తించనమ్మా, 500కే అందించనమ్మా, గృహజ్యోతిగా పేరు పెట్టిరమ్మా, ప్రజా ప్రభుత్వం ఇంటికి పంపిరమ్మా, నా పేరే నా పేరే నా పేరే
నేను పొయ్యి మీద వెలిగే మంటనమ్మా, నా పేరే గ్యాసు సిలిండరమ్మా, నేను పొయ్యి మీద వెలిగే మంటనమ్మా,
నేను లేకుంటే నీ కడుపు మాడునమ్మా, మంట ఎక్కువైతే కూరంత మాడునమ్మా, పొద్దున్నే నాకు పని ఉంటదమ్మా, పొద్దు దూకిన నాతో పని.
గ్యాసు బండిల ఊరికొస్తేనమ్మా, మీ గుండె బరువు తొలగిస్తేనమ్మా.
గుండె బరువు తొలగిస్తినమ్మా, మీ గుండె బరువు తొలగిస్తినమ్మా.
మీ ఇంట్లో ఒక్క సబ్బురాలినమ్మా, వంట గదిలోకి సంబూరంగా వస్తేనమ్మా. నా పేరే, నా పేరే, ఆహా, రాయి రాయి రాసుకున్నదమ్మా, ఆరా పిడయి నిప్పు ముట్టేనమ్మా. జగమొక దాన్ని అంటారమ్మా, నాటి వాళ్లకు జగమొక తెలుసునమ్మా. కట్టెలపై మీద వంటలతో పొగ వచ్చి కాలుష్యమే వెరుగునమ్మా. ఆ కట్టెలపై మీద వంటలతో పొగ వచ్చి కాలుష్యమే వెరుగునమ్మా. నాగరికత మార్పు చెందెనమ్మా, మార్పు చెందిన రూపే సిలిండరమ్మా. నా పేరే, నా పేరే, ఆ నిప్పు చెదలే పట్టదమ్మా, నిప్పు లాంటి నిజమెప్పుడు ఆగదమ్మా. ఆ సబ్సిడీ సాగనంపినమ్మ, సాయం ఎంతో చేస్తున్నారు చూడరమ్మా. రెగ్యులేటర్ పైలమమ్మ, గ్యాసు లీకైతే చెలరేగు మంటలమ్మా. ఆ రెగ్యులేటర్ పైలమమ్మ, గ్యాసు లీకైతే చెలరేగు మంటలమ్మా. నన్ను పొదుపుగా వాడరమ్మా, మీకు తీపిస్తా తీయని వంటలమ్మా. నా పేరే, ఆ వంట గదిలో నేను ఉంటానమ్మా, నేను ఉంటేనే మీకు తీయని వంటలమ్మా.
పథకాలతో ప్రజల లోపల ఎంతో కొంత మార్పు తీసుకొచ్చే పాలన. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం మహిళల కోసం, రైతన్నల కోసం, ప్రతి ఒక్కరి కోసం ఆలోచిస్తుంది. ఏడాది పాలన లోపల నిరుద్యోగ సమస్య తీర్చాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఇప్పటి వరకు 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. యువకులు చదువుకున్న వాళ్ళు చాలా మంది పీజీలు, డిగ్రీలు, బీఈడీలు చేసి కూడా చిన్న చిన్నగా జీతానికి ప్రైవేట్ కంపెనీ లోపల చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అర్హత సాధించిన వాళ్లకు 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. అలాగే మీకు ఇంకొక విషయం కూడా చెప్తానా, పిల్లలు మన పిల్లలు ఆటల లోపల దాదాపు రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళి వాళ్ళు ఉత్సాహం ఉన్నా కానీ ప్రోత్సాహం లేక ఎవరైతే పిల్లలు ఇంటికి పట్టునే ఉన్నారో రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళిన వాళ్ళను వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి తర్ఫీదునిచ్చి జాతీయ అంతర్జాతీయ స్థాయి లోపల వాళ్ళని గొప్పగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రణాళిక వేసి క్రీడా యూనివర్సిటీలు కూడా నెలకొల్పుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి పథకం ప్రజలందరికీ ఉపయోగపడాలి, వాళ్ళందరి జీవితాల లోపల వెలుగు నింపాలని కొత్త కొత్త పథకాలు ఇస్తుంది. మళ్ళీ ప్రభుత్వం ఇంకా ఏం చేయాలి ప్రజలందరి కోసం అని చెప్పి కొత్త కొత్త పథకాలు తీసుకురావడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రజలందరికీ అవసరమయ్యే పథకాలు తీసుకొస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన పథకాలు దాదాపుగా ప్రజలకు చేరువైనాయి. ఇంకా చేరువ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మాకు ఇది కాలేదు, మాకు ఉచిత కరెంట్ వస్తలేదు, మాకు 500 సిలిండర్ వస్తలేదు అనుకునే వాళ్ళకు, అనుమానాలు ఉన్న వాళ్ళు, రైతు రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఎంపీడీఓ ఆఫీసులో సంప్రదించి మేము దరఖాస్తు చేసుకున్నాం, మాకు కాలేదని చెప్పి తెలియజేసినట్లయితే అధికారులు మీ వివరాలన్నీ పరిశీలించి ఖచ్చితంగా మీకు కూడా ఏవైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మీకు అర్హులైతే ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దయచేసి దాని గురించి అనుమానాలు వద్దు. ఒక అడుగు వాళ్ళు ముందరికేసినప్పుడు మనం కూడా ఒక అడుగు ముందుకేసి ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధిని మనం తీసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు చెల్లె రమ్య గలం లోపల ఒక మంచి పాట విందాం.
ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. ప్రజా పాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. అర్హులైన పేదలకు పథకాలనిచ్చి 6 గ్యారంటీలను అందరికీ పంచి, నిరుపేదల గడపలకు వెలుగునే తెచ్చి, నీడనిచ్చి తోడుంటని చేయిని అందించి, ఆ ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. మహాలక్ష్మి పథకంతో మహాభాగ్యమే, గృహజ్యోతి పథకంతో బతుకు మారునే. ఇందిరమ్మ రాజ్యంలో కలలు తీరలే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే.
ప్రజాపాలన ఇదే ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
రుణమాఫీతో రైతన్నల రంది తీరలే, రైతు భరోసాతో రైతు రాత మారులే.
రైతు భరోసాతో రైతు రాత మారులే, రైతు భరోసాతో రైతు రాత మారులే.
ఆడబిడ్డలందరికీ అండ దొరికలే, ఆర్టీసీలో ప్రయాణంతో అవని మురిసెలే.
ఆర్టీసీలో ప్రయాణంతో అవని మురిసెలే, ఆర్టీసీలో ప్రయాణంతో అవని మురిసెలే.
ప్రజాపాలన ఇదే ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన,
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
మహిళల కోసం ఆలోచిస్తుంది, రైతన్నల కోసం ఆలోచిస్తుంది, ఇటు యువత భవిత మార్చాలని చెప్పి ఆలోచిస్తుంది. ఇంకొక విషయం కూడా, పింఛన్లు కూడా, పెంచిన పింఛన్లు కూడా దాదాపుగా ఈ డిసెంబర్ 7 తారీఖు వరకు లేకపోతే జనవరి 1 వరకు ఖచ్చితంగా పెంచిన పింఛన్లు కూడా ఇస్తుంది. కాబట్టి అటు దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ మీకు అందరికీ ఎందుకు చెప్తున్నామంటే, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ప్రజల లోపల ఉన్న అపోహలను తొలగించడానికి, ప్రజల లోపల ఉన్న అనుమానాలను నివృత్తం చేయడానికి కార్యక్రమాలు చేపట్టింది. ఇది ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన గ్రామానికి వచ్చి, ప్రతి మండలానికి వచ్చి ప్రజల లోపల ఉన్న అపోహలను తొలగించి ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరువైతున్నాయా లేదా, సమగ్ర కులగణన సర్వే లోపల అందరూ పాల్గొంటున్నారా లేదా అనే విషయం గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి మన గ్రామానికి రావడం జరిగింది. దీనికి సహకరించిన మండల ఎంపీడీఓ గారికి, మన పంచాయతీ సెక్రటరీ గారికి, పంచాయతీ సిబ్బందికి, విన్న తల్లులందరికీ, విన్న రైతన్నలకు, అన్నలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.